జీవము కలిగిన దేవుడు ఏమన్నాడంటే, భయపడకుడి, నేను మీకు తోడై ఉన్నాను. మరి మాట ఎంతో మందికి అర్థమవుతుందో. ఆదాము అవ్వ దేవుని ఆజ్ఞ అనుసరించినంత కాలం భయం అనేది వారు జీవితంలో రాల, రోగం అనేది వారి శరీరంలో రాల, కష్టం అనేది వారి జీవితంలో రాల, భీతి అనేది వారి కుటుంబ వారి జీవితంలో కలగల, చీకటి అనేది కూడా రాలా. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞ అతిక్రమించారో అప్పుడే ప్రారంభమైంది ఆదాము యొక్క జీవితంలో శోధన, శ్రమ, ఇబ్బంది, కరువు, నష్టం, బాధ, భయం. ఇక్కడ ఏమంటున్నాడు?
నేను మీ పితరులు
యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ముప్పై ఆరో అధ్యాయము ఇరవై వచనంలో, నా ఆత్మను మీ మధ్య ఉంచి,
మీ నా కట్టడలను అనుసరించి
ఒకటి నా కట్టడలను అనుసరించేవారుగాను,
వారిని గా- వారిని వారిని గాను నా విధులను గైకొని వారిని గాను
ఆ నా విధులను గైకొని వారుగాను మిమ్మల్ని చేస్తాను.
మిమ్మల్ని చేసేదను.
దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు, దేవుని విధులు గైకొనేవారుగా దేవుడు మనల్ని చేస్తే మనలో ఏ పాపం ఉండదు, ఏ శాపం ఉండదు, ఏ దరిద్రత ఉండదు, ఏ దిగులు ఉండదు, ఏ భయం ఉండదు, ఏ భీతి ఉండదు. అలాగే కృప మీకు ఇస్తారంటున్నాడు. ఎందుకు? మనం ఏమన్నా బలాఢ్యులమైనా కాదు, మనం ఏమన్నా ధనవంతులమైనా కాదు, మనం ఏమన్నా అందగాలమనా కాదు, మనం ఏమన్నా వీరులు సూర్యులమనా కాదు. ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థించుతున్నామని మాత్రమే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థించుతున్నాము కనుక నా సన్నిధిలో ఉన్న మీకు నా ఆత్మనిస్తాను. నా మందిరానికి వచ్చి ప్రార్థించుతున్న మిమ్మలను నా ఆజ్ఞలు, నా కట్టడలు, నా విధులు గైకొనే వారిగా చేస్తాను అని చెప్పుకొస్తున్నాడు. ఇంకా ముందుకు వెళితే అందులో చాలా ఆత్మ సంబంధమైన సంగతులు మనకు కనపడుతూనే ఉన్నాయి.
నేను మీ పితరులు
దేవుని ప్రజలారా, ఆ మాటలు చదివేవారికి కానీ వినేవారికి కానీ దేవుని ప్రజలారా మరి అర్థము అవ్వాలి. అర్థం అవ్వకపోతే అపార్థం చేసుకోకూడదు. అర్థం చేసుకుంటే తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని ప్రజలారా అనేక మంది చూడండి, పిరికితనం కలిగినటువంటి అపోస్తుల పైన దేవుడు తన ఆత్మను కుమ్మరించినప్పుడు, ఆత్మతో నింపబడినప్పుడు అపోస్తులు భయపడలేదు.
ప్రాణాలు ఇవ్వటానికైనా భయపడలేదు, సువార్త చెప్పడానికి వెనుకంజ వేయలేదు. ధైర్యంగా అనేక గ్రామాలకు వెళ్ళారు, అనేక మందిని సిద్ధపరిచారు, అనేక మందిని దేవుడు వద్దకు చేర్చారు, అనేక సంఘాలు కట్టారు. కాబట్టి మనము దేవుని పనిలో ప్రయోజకులుగా ఉండాలంటే దేవుని ఆత్మ మనలో ఉండాలి. దేవుని ఆత్మ మనలో ఉండాలంటే మనం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించే వారం ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రార్థించేదను, ప్రణుతించేదను.